రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా జనవరి 26న అమలు చేయనున్న 4 సంక్షేమ పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల కోసం గతంలో ప్రజా పాలనలో దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారులు అందరి ఇండ్లలోకి అధికారులు వెళ్లి క్షుణ్ణంగా పరిశీలించి లబ్ధిదారుల నివేదికలను గ్రామ సభలో వివరించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో జిల్లా యంత్రాంగం గ్రామ సభలను పర్యవేక్షించడం జరిగింది. మండల అధికారులు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, మండల అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు, పంచాయతీ కార్యదర్శులు, గ్రామ అధికారులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని సభలను విజయవంతం చేశారు. గ్రామ ప్రజలు వారి యొక్క విన్నపాలను అధికారులకు విన్నవించుకున్నారు. సంక్షేమ పథకాలకు అర్హత ఉండి రాని వారికి రాష్ట్ర ప్రభుత్వం వారికి దరఖాస్తు చేసుకోవడానికి మరలా అవకాశం కల్పించింది. ఈ రోజు మూడుచింతలపల్లి మండలంలోని కొల్తూరు, మూడుచింతలపల్లి, కేశవరం, ఉద్దిమర్రి, రింగాపూర్ తండా మరియు షామీర్పేట మండలంలోని పొన్నాల్, లాల్గడి, మలక్పేట గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ప్రతి గ్రామ సభలో పండుగ వాతావరణం కనిపించింది.
ఈరోజు మూడుచింతలపల్లిలో గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామసభలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారము, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి జంగయ్య గారి ఆదేశానుసారము Muduchinthalapally Grama Sabhalo 4 అంశాల మీద ఈరోజు గ్రామసభ జరిగింది. ఒకటి ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇంకోటి రైతు భరోసా మరియు రేషన్ కార్డులు. ఈ 4 అంశాల మీద ఈరోజు గ్రామసభ జరగడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు తీసుకున్న ఆలోచన, ఇన్ని సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ లేక నిరుపేదలు ఎంతో బాధపడుతున్నారు. ఈరోజు ఆయన ఆన్లైన్లో సిస్టంగా నిరుపేద పెంకుటిల్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రేషన్ కార్డు ఎవరికైతే అర్హురో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము నిరంతరంగా ఈ రోజుతో ముగిసేది కాదు, రాష్ట్రంలో 4 సంవత్సరాలు ఇంకా 4 సంవత్సరాలు కంటిన్యూగా ఈ నిరంతర ప్రక్రియ నడిపిస్తామని చెప్పడము సంతోషకరము. ముఖ్యమంత్రి గారు ఈరోజు సంవత్సరం అయిన కాలంలో ఈరోజు చూస్తే మనము ఉద్యోగాలలో చూస్తే యువతకు 12,000 ఉద్యోగాలు ఇచ్చు, అటు చూస్తే విద్య వైద్యంలో కూడా 7,700 ఉద్యోగాలు ఇచ్చి వైద్యంను కూడా ముందుంచి రాష్ట్రంలో ఏ నిరుపేద కూడా విద్య కానీ వైద్యం కానీ అందలేదు అనుకుంటా చూడడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశం చాలా బాగుంది. రేపు రాబోయే 4 సంవత్సరాల్లో ఈ నిరుపేద లేకుండా చేయాలని ఆయన కోరిక. హైదరాబాద్ను కూడా ప్రపంచ పటంలో చూపించాలని ఇలా మూసీ నదిని కూడా ఎన్నో అవకతవకలు, అపోజిట్ వాళ్ళు ఎన్ని అవకతవకలు పెట్టినా దాన్ని ముందుకు తీసుకుపోయి ఈరోజు మా దగ్గర షామీర్పేట కానీ మేడ్చల్ కానీ మెట్రో లైన్ తీసుకొచ్చి మా ప్రాంతాన్ని కూడా అభివృద్ధిలో ముందుంచుతున్నందుకు మా పార్టీ తరపున, మా నాయకుల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పల్లి గ్రామ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే దళిత దీక్ష చేసి మా Muduchinthalapalli గ్రామం మీద ప్రత్యేక అభిమానం ఉన్నది అతనికి. మా Muduchinthalapalli గ్రామంకి రైతు రుణమాఫీ కింద 3 కోట్ల రూపాయలు రుణమాఫీ అయింది. ప్లస్ ఇంకొకటి, ఈరోజు 10 సంవత్సరాల సంధి 2 రేషన్ కార్డులు వచ్చినాయి. 10 సంవత్సరాల సంధి అదే ఈరోజు 42 రేషన్ కార్డులు వచ్చినాయి. అడిషనల్గా ఇంకా దరఖాస్తులు పెట్టుకోమని చెప్పినాము. ప్లస్ ఇంకొకటి, ఇండ్లు అర్హులైన వాళ్ళకు ఇద్దామని చెప్పి ఆలోచనతోటి ఒక 120 130 దరఖాస్తులు వచ్చినాయి. దాంట్లో కూడా అర్హులను సెలెక్ట్ చేసి వాళ్ళకు కూడా ఇస్తాము. మరియు మెయిన్ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే నిరుపేదలకు ఒక కూడు గూడు అనే ఉద్దేశంతో రేషన్ కార్డు ప్రియారిటీ ఇచ్చిండ్రు. ప్లస్ ఇంకొకటి ఇండ్ల గురించి ఒక ప్రియారిటీ ఇచ్చిండ్రు. మళ్ళీ రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తుండ్రు. అది ఎన్ఆర్జీఎస్ కింద ఈరోజు 11 మందికి మా గ్రామానికి వచ్చినాయి. మిగతాయి కూడా ఇంకా దరఖాస్తులు పెట్టుకోమన్నాము. ఇదే విధంగా ప్రతిరోజు నిరంతరం ఇదే విధంగా ప్రజలకు సేవ చేయాలని ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
మన గ్రామ గ్రామానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రులు వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి ప్రజాపాలన పెట్టి, గ్రామ సభ పెట్టి, ఏవైతే మన ఇండ్లకి కానీ రేషన్లు కానీ సర్వే చేసి అది ప్రతి గ్రామ సభలో అధికారులతోని ప్రతి గ్రామ సభ పెట్టి అందరికీ తెలియజేస్తున్నారు. ఎవరైతే రాని వాళ్ళు ఉంటారో మళ్ళీ రీఅప్లికేషన్ పెట్టుకోవచ్చు, టెన్షన్ పడిన అవసరం ఏం లేదు. వచ్చిన సంవత్సరం కాలంలోనే మన 200 యూనిట్లు కరెంటు కానీ, 500కే సిలిండర్లు కానీ, ఇండ్లు కానీ, మన రేషన్ కార్డు కానీ చాలా బ్రహ్మాండంగా ప్రజాపాలన నడుస్తుంది. ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రోజు మూడుచింతలపల్లిలోని తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ గ్రామసభ జరిగింది. గ్రామసభ జరిగిన అందరికీ అర్హులందరికీ ఇండ్లు, రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వం 10 ఏళ్లలో ఇంతవరకు ఒక రేషన్ కార్డు కూడా మా ఊరికి రాలేదు. ఇప్పుడు నిరంతరం ప్రక్రియ, అందరికీ రేషన్ కార్డులు వస్తాయి, అందరూ ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు వస్తాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారిది ఒకటే సంకల్పం, ఇండ్లు లేకుండా ఉండొద్దు, ప్రతి ఒక్కడికి గుడు నీడు ఉండాలన్న ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది కాబట్టి ఎవ్వరు ఆధైర్యపడద్దు. ఎవరికి ఇండ్లు రాకున్నా కానీ ఆన్లైన్ అప్లికేషన్లు, రేషన్ కార్డులు పెట్టుకోవాలి. కాబట్టి ముఖ్యమంత్రికి పూర్తి అవగాహన ఉంది మూడుచింతలపల్లి మీద. దళిత దండోర సభలో ఈడ ఉన్నాడు కాబట్టి అంతో ఇంతో వ్యవహారం అంతా చేసింది కాబట్టి ఎవరు అధైర్యపడద్దు. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అయినా ఇండ్లైనా కానీ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అందరికి వస్తాయి, ఎవరు ఇబ్బంది పడొద్దని ముఖ్యమంత్రి గారికి మరియు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్కు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గ్రామ సభ నిర్వహించడం జరిగింది మూడుచింతపల్లి గ్రామంలో. ఇక్కడికి వచ్చిన వారందరూ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, మరి ఉపాధి హామీ పథకం కింద పనిచేసిన వాళ్ళకు 12,000 రూపాయల అర్హత 11 మందికి మా ఊళ్ళో అర్హత సాధించారు. అదేవిధంగా మన రుణమాఫీ అయింది 3 కోట్ల రూపాయల వరకు. ప్రతి విషయాన్ని చూసుకుంటే మా సీఎం గారు మంచి మంచి కార్యక్రమాలతో జరుపుతున్నారు. ప్రతి ఒక్కరికి అర్హులు ఉన్న వారు అందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము, రేషన్ కార్డులు ఇస్తాము. ప్రతి ఒక్కరు 26 తారీఖు నుంచి అప్లికేషన్ తీసుకొని వారు ఎవరైనా మా ఊర్లో సెక్రటరీ గారు కానీ మండల ఆఫీస్లో ఉన్న మండలాధికారి కానీ ఇచ్చి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ప్రతి ఒక్కరికి అర్హులు ఉన్న వారికి రేషన్ కార్డులు కానీ ఇండ్లు కానీ ఇవ్వాలని మా పార్టీ తరఫున నుంచి కానీ గవర్నమెంట్ కార్యక్రమాల నుంచి కానీ ఎలాంటి ఇబ్బంది కానివ్వమని, ఇంకా వేరే అవకాశాలు ఏమున్నా గ్రామ ప్రజలకు అందజేస్తామని, ఇలాంటి అవకాశము ఇస్తున్నందుకు ఇవాళ ఇండ్లు కానీ ఇంకా వేరే వేరే కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు కానీ ఇవన్నీ మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు షామీర్పేట వరకు మెట్రో ఇవ్వడం కానీ ఇదంతా మన మేడ్చల్ కాన్స్టిట్యున్సీకి మంచి అవకాశము. ఇది ఇలాంటి అవకాశం కల్పించినందుకు మా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ యొక్క గ్రామ సభలో గ్రామ ప్రజలందరూ పాల్గొని దిగ్విజయం చేసినారు. మరి 4 పథకాలు గవర్నమెంట్ ఏదైతే పెట్టిర్రో అది సరైన నిరంతరం జరిగే ప్రక్రియ. ఎవరు ఆధారపడొద్దు. రేషన్ కార్డు రేషన్ కార్డు వస్తాయి, ఇల్లు కిండ్లు వస్తాయి. అది ఇందిరమ్మ ఆత్మీయ సభల నిరుపేదలు అయితే జాగాలేని ఉన్నారో వాళ్ళకి 12,000 రూపాయలు సంవత్సరానికి మన సీఎం గారు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇల్లు రాని వాళ్ళకు ఎవరు ఆధారపడొద్దు. ఎప్పుడైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎప్పటికైనా వస్తాయి. మళ్ళీ రేషన్ కార్డు కూడా ఎప్పటికి వస్తాయి. ప్రభుత్వం మీదకి వెళ్ళి ఇది ఒక సక్సెస్ అయిన ప్రభ మా గ్రామంలో అందరు కార్యకర్తలతో సహా అందరూ పాల్గొన్నారు. మంచిగా జరిగిందని కొత్తగా చెప్తున్నాను.
ఈరోజు ప్రజాపాలనలో జరిగిన విషయాలంటే అన్ని ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇందిరమ్మ రేషన్ కార్డులు కానీ ఇవి అయినందుకు, సక్సెస్ అయినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.